ఫ్రెండ్స్, నేను ఈరోజు జంతికలు చేస్తున్నానండి. ఇదిగా రైస్ పొడి, ప్యాకెట్ పొడి కొన్నాను. అది ఒక కప్పు రైస్ బియ్యం పొడి తీసుకున్నానండి. కొంచెమే చేస్తాను జంతికలు. కప్పున్నర రైస్ పొడి తీసుకున్నానండి, బియ్యం పిండి, ఏ పుట్నాల పప్పు అది ఒక కప్పు తీసుకున్నాను. పొడిని చేసుకోవాలి ఇది. ఎందుకంటే పుట్నాల పప్పు వేసేసుకుంటున్నాను, వేసేసాను. తర్వాత ఇదిగండి కొంచెం అర టీ స్పూను వాము తీసుకున్నానండి. వాము ఇలా నలిపేయాలి, వేస్తున్నాను. వాము వేసేసానండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నానండి కలర్కి. కొంచెం పసుపు వేసాను. పిల్లలకి తినాలి కదా, అందుకే కారం వేయట్లేదు. ఎందుకంటే సరిపడంత ఉప్పు వేసుకుంటున్నాను. వేసాను అన్నీ. దీంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేస్తానండి. నెయ్యి వేసుకోవాలి. వెన్నెల్ల ఇప్పుడు వెన్న పగరం బటర్ బటర్ అంటే బటర్ వేసుకోవచ్చు, కానీ లేక నేను నెయ్యి వేసుకుంటున్నానండి. కొంచెం నువ్వులు కూడా వేసుకుంటున్నానండి, నల్ల నువ్వులు బాగుంటుంది వేసుకుంటే. ఇప్పుడు ఇది అంతా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకుని నీళ్ళు వేసుకుని మనం గొట్టంలో వేసుకునేలాగా అంత లూజ్గా కలుపుకోవాలన్నమాట. వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు మరగపెట్టాను. కొంచెం కొంచెం వేసుకుని ఇదిగండి కలిపేసాను. ఇలాగా ఇలాగ వచ్చి ఇలాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు అలా పెట్టుకుంటాను. ఇదిగోండి జంతికలు వేసుకుంటున్నాను ఇలాగా. ఇదిగండి వండేస్తున్నాను. ఓకే, ఇదిగోండి వేగుతున్నాయి. నూనె తక్కువైపోయింది, ఎలా వస్తాయో చూస్తున్నాను మరి. ఇదిగోండి జంతికలు వేడి వేడి జంతికలు అయిపోయాయి. తినాలనిపించింది, అందుకే తొందరగా వండేసాను అన్నమాట. వండేసి వచ్చేసారా వేడి వేడి జంతికలు. కొంచెం చిరిగిపోయాయి. వేడి వేడి జంతికలు. కొంచెం కారం లేకుండా చేశాను చిన్నపిల్లడికి. ఇదిగోండి వేడి వేడి జంతికలు చేసాను, చూసారా?
ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Okay, bye bye. నవ్వుకోకండి నా జంతికలు చూసి. చూసారా, పెద్ద ఇలాగ వేసేసాను, పెద్ద పెద్ద జంతికలు, వేడి వేడి జంతికలు. ఎవరికి కావాలి వచ్చి తీసుకుని తినండి.